ఓం అజ్ఞానతిమిరాంజస్య జ్ఞానాంజనాశలాకయా చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. చైతన్య మహాప్రభు శిష్టాష్టకంలో ఈరోజు లాస్ట్ శ్లోకం ఎనిమిదో శ్లోకం తెలుసుకుందాం మనం. అంతకితం భగవంతుడు ఏమన్నారంటే, ఆయన నామం చేయండే మనం ఒక్క నిమిషం కూడా ఒక యుగంలాగా ఉంటుందన్నారు. ఆయన నామాన్ని లేకపోతే మన కళ్ళమ్మట అపారమైన నీరు దుఃఖంలో ఉండిపోతామని చెప్పారు. ఈరోజు ఒక శ్లోకం తెలుసుకుందాం. హరే కృష్ణ. ఆశ్లిష్య వాపాదరతాం పినష్టు మాం ఆదర్శనాన్మర్హతాం కరోతు వా యదా తదా వా విదదాతు లంపటో మత్ప్రాణనాదస్తు సయేవ నా పరః. శ్రీకృష్ణుడే నాకు ప్రభువు, అన్యమైన ప్రభువుని నేను ఎరగను. అతడు తన పరిష పరిష్వంగములలో నా ఎడ మోటుగా ప్రవర్తించినను లేదా దర్శనం వసక హృదయమును కుంగదీసినను అతడే నాకు ప్రాణనాథుడు. నిబంధనారహితంగా అతడే సర్వదా నా ఆరాధనీయుడైన ప్రభు అయినందున దేనినైనను చేయుటకు అతడు నిర సర్వసమర్థుడు. ఇక్కడ చైతన్య మహాప్రభు ఎట్లా చేయాలి భక్తియుక్త సేవలో ఉన్న భక్తుడు అంటే, ఆయన ఒక్కడే నాకు పరమ దైవము భగవంతుడని తెలుసుకుని సేవ చేయాలన్నారు. ప్రహ్లాదుడు ఆయన ఒక్కడే పరమ దైవము, ఆయనే పురుషోత్తముడని సేవ చేశారు. హనుమంతులు వారు అదే విధము చేశారు. భక్తులందరూ పాండవులు కూడా ఆయన ఒక్కడే మన్నే. పాండవులు చాలా ఇబ్బందులు భక్తులు ఎన్ని పెట్టినా ఈయన కాదు ఇబ్బందులు పెడుతున్నారు వేరే వాళ్ళు ఉన్నారని అనుకోవాలి. ఎందుకంటే ఇబ్బందులు పెట్టే కూడా ఆయనే ఆయనే పెడుతున్నాడు కాబట్టి ఆయనే ఒక్కడే సమర్థుడు. మన యందు మోటుగా ప్రవర్తించినా మనల్ని రక్షించడా కూడా ఆయనే సమర్థుడు. ఈశ్వర పరమ కృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాది ఆది గోవింద సర్వ కారణ కారణం. అన్ని కారణాలకి ఆయన అనాది నుంచి ఆయన గోవిందుడైన ఆయన వల్లే మనకి సుఖాలు వస్తూ ఉంటాయి, దుఃఖాలు వస్తూ ఉంటాయి. అయినా సరే ఆయనే మనల్ని రక్షించుతూ ఉంటాడు. అందువల్ల ఆయన ఒక్కడే మనకు ప్రాణనాథుడని మనం ఎప్పుడూ ఆయన్నే స్మరించాలని, ఇట్లా ఈ భక్తి భావన జీవిస్తూ భగవంతుని నామాన్ని చేయాలని చైతన్య మహాప్రభు చెప్తూ ఉంటారు. అందువల్ల అందరూ చైతన్య మహాప్రభు శిష్టాష్టకం రోజు చదువుతూ ఉంటేనే మనం జపం చేయగలుగుతాం. మన మనస్సు ఏకాగ్రత అవుతుంది. లేకపోతే మనం భక్తిలో నిలవలేము. నిలవకపోతే దుఃఖంలో ఉంటాం. అర్థం చేసుకున్న అందరూ కూడా భగవంతుడి చైతన్య మహాప్రభు చెప్పిన శిష్టాష్టకాన్ని ఫాలో అవుతూ భక్తి చేస్తూ ఉండండి. హరే కృష్ణ. జయ పతితపావన చైతన్య మహాప్రభుకి, కలియుగ ధర్మ హరినామ సంకీర్తనకి, సంకీర్తన భక్త బృందికి, అనంతకోటి వైష్ణవ బృందికి జై. హరే కృష్ణ. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.